IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఇప్పుడు ప్రస్తుతానికి ఆంధ్రాలో కొత్త ప్రభుత్వం ఉంది కాబట్టి మళ్ళీ మంత్రులు పాత వాళ్ళే చాలా మంది, అంటే పాత వాళ్ళే మనకు రిపీట్ అయ్యారు కాబట్టి ఈ మంత్రి పదవులు ఎవరికి ఇస్తారు ఏంటి ఒక పెద్ద చర్చ ఇది.
చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కొత్త వారిని చాలా ప్రోత్సహించినాడు.
ఎస్.
ఇవాళ ఎన్టీ రామారావు గారు ఎంతమందిని తీసుకొచ్చినాడో చంద్రబాబు నాయుడు కూడా అంతమందిని తీసుకొచ్చినాడు. కాకపోతే ఈసారి ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు లోకేష్ ఆల్రెడీ మినిస్టర్గా చేసినాడు. పాత వాళ్ళకే ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే అది చాలా ఎక్స్పీరియన్స్డ్గా ఉన్నప్పుడే ఇక్కడ ఈ ఉన్న సిచ్యువేషన్ బయట రావడం జరుగుతుంది. కిచ్చం ఎర్రన్నాయుడు వాళ్ళ అచ్చెన్నాయుడు, తర్వాత లోకేష్, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, తర్వాత కడప నుంచి వాళ్ళ తెలుగుదేశం వాళ్ళు పరిటాల సునీత వాళ్ళు, అంటే ఇది మిక్సింగ్ ఉంటుందేమో అనుకుంటున్నా. మా ఆంధ్రాలో రఘురామరాజు ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళ ప్యానెల్ సంబంధించిన వాళ్ళు ఉంటుంది.
ఎస్.
కాకపోతే కొంత కొంత పాత కొంత కొత్త మిళితంగా ఉండే అవకాశం ఉంటుంది. కంపల్సరీగా కొత్త వాళ్ళకి ఎంకరేజ్ చేసిన ఫస్ట్ ఫేజ్లో చేయడు, సెకండ్ ఫేజ్లో చేస్తాడు.
ఓకే. అండ్ ఇంకొకటి, ఇప్పుడు నెగ్గిన తర్వాత మనకి జంపింగ్ చూస్తూ ఉంటాం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ఉన్న ఇద్దరు ఎంపీలు బీజేపీలోకి వెళ్ళే అవకాశాలు కూడా లేకపోలేదు అంటూ కూడా ఒక టాక్ వస్తుంది. వెళ్తే అప్పుడు పరిస్థితి ఏంటి వైఎస్ఆర్సీపీ పరిస్థితి?
ఏమి కాదండి, ఇప్పుడు వైకాపా పరిస్థితి బీజేపీలోకి వెళ్ళినా ఉన్న రెండింటితో ఏం చేయలేరు ఒకటి. సెకండ్, వీళ్ళు వైకాపా వాళ్ళు ఇప్పుడు వెళ్ళరు. ఎన్డీఏ ప్రభుత్వానికి ఇప్పుడు చాలా తక్కువ మెజారిటీ వచ్చింది.
ఎస్.
ఎంత, ఒక 30, 292 అంటే 74, దానికి మధ్యలో ఒక 30 సీట్లేమో ఉన్నాయి. సో చంద్రబాబు నాయుడు, నితీష్ వీళ్ళిద్దరు పక్కా జరిగితే వీళ్ళకి ఇండిపెండెన్స్ వాళ్ళకి అవసరం పడుతుంది.
అవును,
జగన్కున్న ఒకే ఆప్షన్ ఏంటంటే ఒక 2 సీట్లు ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఏదన్నా, ఇప్పుడైతే ఏమి జరగదు, అంత హ్యాపీ పాత్రలోనే ఉంటుంది.
అంత నార్మల్గా వెళ్తుంది.
వీళ్ళు ఇండివిజువల్గా పోయి కలవరు. కాకపోతే ఎప్పుడన్నా విచ్ఛిన్నమైతే చూడండి, ఇండియా కూటమికి సిమ్టమ్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మోడీ, అందుకనే మోడీ ఇద్దరితో చేసినారు.
రైట్.
ఎవరితో? జగన్ ఏమన్నాడు, చంద్రబాబు నాయుడు ఏమన్నాడు, పవన్.
అవును,
ఎందుకంటే వాళ్ళ అవసరాలు, ఇలాంటి అవసరాలు వస్తాయని మోడీ ఎక్స్పెక్ట్ చేసి ఉండే ఎవరినైతే వాళ్ళను హోల్డ్లో పెట్టుకున్నారు ప్లాన్ బి కింద.
చేశారు.
కాకపోతే ఏంటంటే 2 సీట్లు రావడం అనేది చాలా పెద్ద మైలేజ్ ఏం కాదు వాళ్ళకు.
ఓకే.
ఏదన్నా ఒకటో, అప్పుడు వాజ్పేయి గారు ఒక్క ఎంపీతో ఓడిపోయినాడు గుర్తుందా? ఒకటే అవిశ్వాస తీర్మానంలో ఒకటే ఎంపీతో ఓడిపోయాడు. 1 ఇయర్లోనే 3 సార్లు, 3 ఇయర్స్లోనే వరుసగా ఎలక్షన్స్ వచ్చినాయి 98 2000 సంవత్సరంలో. అట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాడతారు తప్ప వీళ్ళు వెళ్ళి అలా కలిసిన పెద్ద జరిగేదేముండదు. వైకాపా ఆల్రెడీ డెడ్ స్టోరేజ్లో ఉన్నది కాబట్టి ఇక జగన్ కూడా పెద్ద బాధ, మొత్తం ఉన్నదంతా పోయిన తర్వాత ఇంకా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, ఏముండదు, ఫ్రెష్గా స్టార్ట్ చేసుకోవడం వల్ల.
నిండా మునిగిన తర్వాత చలెందుకు అన్నట్టు. రైట్. ప్రస్తుతానికి ఇంతకు ముందు వరకు మోదీ గారితో మాట్లాడాలనంటే చాలాసార్లు చంద్రబాబు నాయుడు గారికి అపాయింట్మెంట్ కూడా దొరకని పరిస్థితి మనం చూసాం. ఏదన్నా కావాలంటే నడ్డా గారిని బతిమాలుకున్న పరిస్థితి మనం చూసాం, రైట్? బట్ ఇప్పుడు అలా కాదు, డైరెక్ట్గా వెళ్ళి పక్కన కూర్చునే సిచ్యువేషన్ వచ్చేసింది.
ఏ పొలిటికల్స్లో ఏ రోజుకు ఆ రోజు చేంజ్ అవుతుందండి. So that is expected. Chandrababu Naidu రాష్ట్రపతులను తయారు చేసినాడు, చంద్రబాబు నాయుడు ఇండియన్ కన్వీనర్గా చేసినాడు, ప్రధానమంత్రులను డిసైడ్ చేసినాడు, గుజ్రాల్, కేజ్రీ, మన దేవగౌడ లాంటి వాళ్ళను.
అవును.
సో చంద్రబాబు నాయుడుకి ఇదేం కొత్త కాదు. ఈరోజు మోడీ పక్కన కూర్చోవడం, తర్వాత ఆయనకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్, ఎందుకంటే అది అన్ని హిస్టరీ. ఎవరు
సో ఇంత చరిత్ర ఉంది కాబట్టి ఏపీ ప్రజలందరూ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వైపు చూస్తూ 10 ఏళ్ల తర్వాత అయినా మాకు హోదా అనేది తీసుకొస్తారా, ప్రత్యేక హోదా?
ప్రత్యేక హోదా, తెలంగాణ ఉద్యమం అయితే ఎట్లా జరిగిందో ప్రత్యేక హోదా అనేది అంత ఈజీగా ఎవరు కూడా ఇవ్వరు. అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, ఇనిషియేషన్ ఉంటుంది. అది జరగాలంటే కూడా bjp వాళ్ళు తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు అయితే ఎట్లయితే కాంగ్రెస్ మీద నెపం నెట్టిండ్రో, కాకపోతే ఒక చర్చ వస్తుంది, డిస్కషన్ వస్తుంది, ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కానీ మీరు అనుకున్నంత ఈరోజే మాకు కీ రోల్ అయింది కదా మోడీ. ఇప్పుడు వీళ్ళు మోడీ వాళ్ళు ఏం చేస్తారంటే ఆల్టర్నేటివ్గా ఆలోచించుకుంటారు. రేపు పొద్దున నితీష్ పోయినా చంద్రబాబు నాయుడు పోయినా ఇంకొక 30 సీట్లు కావాలి, ఈ బ్లాక్ మెయిలింగ్ ఈ బెదిరింపులకు మనం కూడా రెడీగా ఉండాలని చెప్పేసి అక్కడక్కడ ఇండిపెండెంట్లను కానీ వేరే పార్టీలను ఎక్కడైనా వచ్చిన వాళ్ళకి అలవాటుగా అన్ని ప్రభుత్వాల వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేసినారు. వాళ్ళకు 30-40 మందిని రెడీ చేసుకుంటారు బ్యాక్ ఎండ్లో. ఇలాంటి వాళ్ళకు మోడీ, అమిత్ షా వీళ్ళకి ఇలాంటి వాటిలో వాళ్ళు దిట్ట. కాబట్టి bjp ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసి ప్రత్యేక హోదా ఇచ్చడం అనేది జరగదు. కాకపోతే అందరినీ కూర్చుని డిస్కషన్స్ పెట్టి అప్పుడు తెలంగాణ అయితే ఎట్లా ఫామ్ చేసిండ్రో అట్లా ఫామ్ చేసి ఇప్పుడున్న తెలంగాణ వాళ్ళని కూడా కూర్చునబెట్టుకొని రేవంత్ రెడ్డి వాళ్ళను వాళ్ళందరినీ ముఖ్యమంత్రి గారిని కూర్చునబెట్టుకొని చేస్తే సాధ్యమవుతుంది. కానీ మోడీ నాకు అదే నాకు ఉంది, నేనే ఇప్పుడు నా అవసరం నీకు ఉంది అంటే కొన్ని రోజులు 1 ఇయర్ వరకు కామన్, 1 ఇయర్ తర్వాత వాళ్ళ ప్లాన్లో వాళ్ళు ఉంటారు.
అంతే.
అది ఎక్స్పెక్టెడ్. అది
కాకపోతే మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా సార్లు చెప్పారు, రైట్? మేనిఫెస్టో ఏదైతే మేనిఫెస్టో ఉందో అది ఖచ్చితంగా 100% మేము అమలు చేస్తామంటూ, లేకపోతే ప్రత్యేక హోదా విషయంలో మేము పోరాడతామంటూ, కేంద్రం మెడలు వంచి తెస్తామంటూ.
ఎవరు మెడలు వంచరండి. నీకు 28, 30 ఎంపీలు ఉన్నప్పుడే జగన్ ఈయన మెడలు వంచుకున్నాడు.
Right.
అక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసి మోడీ లాంటి 2 సార్లు ప్రధానమంత్రి అయిన వాళ్ళను ఎవరు మెడలు వంచలేరు. ఏదైనా చర్చల ద్వారా, డిస్కషన్ల ద్వారా, మనము రిప్రజెంటేషన్ ద్వారానే జరుగుతుంది తప్ప మెడల్ వంచే పరిస్థితి ఏది. అది మెడల్ వంచడానికి మనం మాట్లాడుకోవడానికి బాగుంటుంది, ఎవరు మెడల్ ఎవరు వంచలేరు.
Yes.
కాదు అది డిస్కషన్స్ ఉన్న అవుతుంది, దాంట్లో అందరు కన్సల్టేషన్ ఉండాలి. ఎట్లయితే తెలంగాణ వచ్చిందో అట్లా ప్రత్యేక హోదా రావాలంటే ఇప్పుడు ఒక్క ప్రత్యేక హోదా ఇస్తే బీహార్ రెడీ ఉంది, ఒరిస్సా రెడీ, చాలామంది వస్తారు.
రైట్. అవును.
ఆ ఒక్క ప్రాబ్లం కాదు, తేనె తుట్టం కదిలిపినట్టు ఉంటాయి. దాని బదులు కొంత ప్యాకేజో లేకపోతే మొత్తానికి ఆంధ్ర ప్రజలకు మాత్రం కూటమి ద్వారా న్యాయమే జరుగుతుంది, అన్యాయం అయితే జరగదు.
జరగదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి చాలా షరతులు ఉన్నాయి ఏపీ ప్రజల దగ్గర మన్ననలు పొందడానికి. సో కేంద్రంలో ప్రస్తుతానికి ఒక కీ రోల్ పోషిస్తున్నారు కాబట్టి ఆ షరతులన్నీ ఆయన వర్తింప చేసుకునే అవకాశాలు ఉన్నాయంటారా? అంటే కేంద్ర మంత్రులను అంటే తనకు సంబంధించిన వాళ్ళకి సంబంధించి మంత్రులుగా పదవులు ఇవ్వడం.
షరతులు అండి, పదవులు ఇవ్వడం పెద్ద విషయం కాదండి, వాళ్ళు ఇస్తారు, అకామిడేట్ చేస్తారు. ఎందుకంటే నేను అవసరం ఉంది కాబట్టి అకామిడేట్ చేస్తారు. ఇదివరకు ఎన్డీఏ లేదు, ఓన్లీ మోడీయే ఉన్నాడు. మోడీ ప్రభుత్వం bjp ప్రభుత్వం అన్నారు. కానీ ఇప్పుడు ఈ రోజు మనం ఏమంటున్నాం, ఎన్డీఏ ప్రభుత్వం అంటాం.
రైట్. ఎస్.
ఎన్డీఏ అనే వర్డ్ 2 సార్లు లాస్ట్ 2 years ఎప్పుడు వాడలేదు, ఇప్పుడు వాడుతున్నాం. సో నేను మేము ఇంటర్వ్యూ ఇదివరకు ఇచ్చినప్పుడు చెప్పిన, bjp 400 సీట్లకు పోటీ చేయనప్పుడు గెలవదు.
అవును. ఎస్.
అప్కే బార్ 400 అనేది పెట్టినారు కదా, కాదు అది. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్మెంట్ చేసినప్పుడే ఎన్డీఏ ప్రభుత్వం, అక్కడ యూపీఏ అప్పుడు ఎన్ని రకాల అయితే వాళ్ళు ఉన్నారో సేమ్ ఇప్పుడు ఎన్డీఏ కూడా ఉన్న కూటమిలో వాళ్ళని ప్రతి ఒక్కరిని రెస్పెక్ట్ చేసినప్పుడే ఇవన్నీ జరుగుతాయి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు వాళ్ళకి పదవులు ఇప్పించుకుంటాడు, అక్కడ ఉన్న బీజేపీలకు పదవులు ఇప్పించుకుంటారు, జనసేన అవన్నీ కూడా వెరసి కొంతవరకు ప్లస్ అవుతుంది. అంటే కొంత బర్డెన్ తగ్గించుకోగలుగుతారు. కానీ మీరు 1,00,000 కోట్ల పథకాల హామీలు ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఏమంటే ఎక్కడ ఇవ్వదు. అది ఒక్కరు ఇస్తే అన్ని రాష్ట్రాల్లో మేనిఫెస్టో ఉంది.
రైట్.
నువ్వు రెవెన్యూ జనరేట్ చేసుకోవాలి, నువ్వు క్రియేట్ చేసుకోవాలి, నువ్వు ఎట్లా చేస్తావో ఆర్థిక పరిపుష్టి చూసుకోవాలి, కొత్త కొత్త ఇన్నోవేషన్స్తో ఐడియాస్తో జనరేషన్ స్టార్ట్ చేసి ఒక 50% ఇస్తే 50% హెల్ప్ చేస్తారు. అంతే తప్ప నేను నా 20 సీట్లు నీ దగ్గర ఉన్నాయి, లేక నా 1,00,000 కోట్లు ఇవ్వాలంటే ఎవ్వరు ఇవ్వరు, అంతే.
ఇక్కడ ఇదంతా కూరగాయల బేరమే, ఇంక రెండో మాట ఏం లేదు. మనం క్లియర్గా అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి అని అంటే కూరగాయల బేరం అంతే. ఇప్పుడు మనం ఒక రకంగా చూసినట్లయితే 400 పైచిలుకు స్థానాలలో మేము గెలుస్తున్నాము, గెలవబోతున్నామని ఇక్కడ కూడా ఒక ఓవర్ కాన్ఫిడెన్సే మనం చూసాం. బట్ అనూహ్యంగా మనం చూసినట్లయితే ఇండియా కూటమి గట్టిగా బలపడిందనే చెప్పొచ్చు. ఒకవేళ అటు ఇటుగా నితీష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అటు ఇటు ఉంటే అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం పడిపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి.
అయితే 52 సీట్లు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ 100 సీట్లకు వచ్చింది, సుమారుగా 99 100 సీట్లకు వచ్చింది. సో ఇండియా కూటమిలో ఒకటి ఏంటంటే స్టిక్ అయి ఉన్న పార్టీలు అని కూడా ప్రాంతీయ పార్టీలు.
అవును.
ఓకే, సో ప్రాంతీయ వీళ్ళకు ఉన్న కూటమిలో కూడా ప్రాంతీయ పార్టీలే.
అవును.
కానీ ఇప్పుడు సౌత్ సైడ్ తీసుకున్నాం అనుకోండి, లేదు ఎక్కువ. ఒక కర్ణాటకలో వాళ్ళు ఇండివిజువల్గా ఎంటిటీగా వచ్చారు.
అవును.
మోడీకి మెయిన్ ఈసారి పోవడం 2 సార్లు జరిగినటువంటి వ్యతిరేకత ఒకటి ఫస్ట్, 2 సార్లు.
అవును.
మూడోది ఏంటంటే సమిష్టి నాయకత్వం మిస్ అయింది bjp పార్టీలో.
అవును. అవును.
మోడీ భజన, మోడీ bjp పార్టీ అనే పరిస్థితికి వచ్చింది తప్ప, ఇప్పుడు నితిన్ గడ్కరీ, రాజ్నాథ్ సింగ్, నడ్డా మీరు ఎప్పుడైనా చూసిండ్రా ప్రచారానికి రావడము లేకపోతే తిరగడము?
అవును. అవును.
Only the 2 members Amit Shah or